ఏంది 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 పొద్దు పొద్దున్న ఏం జరుగుతుంది?
బాబు ఓ బావా, అసలు ఇలాంటి నిమ్మకాయలు ఎక్కడైనా చూసావు నువ్వు? ఏం కాయలు అనుకుంటున్నా?
అది కూడా మా స్కూల్ కాడ.
మంచి నిమ్మకాయలు కదా ఇవి.
దో వీటికి తోలు తీస్తాను
మా ఇద్దరు స్కూలే అది.
సరేలే,
చూడు.
నేను తీస్తా.
ఉండు, డాడీ చూపియాలి కదా, చూడు.
డాడీ
బత్తాకాయ వచ్చినట్టు వస్తుంది, తిని చూస్తే ఇంకేంలే.
డాడీ అది నిమ్మకాయ డాడీ, దాన్ని ఇటు తీసుకొని తినాలి.
ఇప్పుడు ఈ కాయ ఎట్టుంది చెప్పు.
దేని తోలు అంత సింపుల్గా వచ్చేస్తుంది?
అదే పులుపు ఎట్టుంది తెలుసా? ఇంకా కమలాకాయ కావాలనుకుంటున్నా నేను. ఇలా స్కూల్లో ఉంటే కోసుకొని వచ్చా.
ఓహో
కమలాకాయ కాదు, పులుపు.
మా ఫ్రెండ్స్ ఎక్కువ తింటారు నిమ్మకాయలు.
అవునా,
దో పిండేస్తున్నా.
మా పిండి
అంతేనా?
ఉమ్.
ఏం బత్తాకాయలా లేకపోతే మామూలు మంచి నిమ్మకాయలేనా?
నిమ్మకాయలండి బాబయ్యే. ఈ దెబ్బలు చూస్తే అట్లేవు కదా, కమలాకాయ దెబ్బల్లాగా ఉన్నాయి.
అదే అదే
ఇద్దో
తింటావా? తిని చూపి ఫ్రెండ్స్కి.
పురుగు దొంగకుండా వద్దులే.
ఇదిగో ఇటు ఇచ్చేయి, పిండేస్తా.
చేయగడుకున్నావు కదా నువ్వు.
కడుక్కుంది.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో పులిహోర చేస్తున్నారు. మన చెట్టుకున్న బత్తాకాయలు అలాగే చైతన్య
మన చెట్టుకున్న నిమ్మకాయలు మూడు కాయలు ఉన్నాయి, అవి పిండేసా. ఇంక సరిపోవని నేను రెండు నిమ్మకాయలు అక్కని అడిగా. ఆ కాయలు చూస్తే రెండు నిమ్మకాయలు అంటే రెండు నిమ్మకాయలు అనుకున్నా నేను. ఇంత కాయలు కావాలి, రెండు నిమ్మకాయలు కోసుకో సరిపోద్దులే అనుకున్నా. ఆడకపోతే ఇంత కాయలు కాదు, ఇంత ఇంత కాయలు.
చైతన్య వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్స్ ఆ చెట్టు ఉండేది, చాలా పులుపు.
మేము ఎక్కువ తింటాం అది.
భలే పులుపుగా ఉన్నాయి.
కాయలు బాగా కాస్తున్నాయి చెట్టుకి
కొన్ని పండిపోతున్నాయి.
ఇంకా ఆడ పెట్టి అమ్మాయి.
చిన్నప్పుడే.
అప్పుడు కూడా మేము అట్లాగే
చిన్నప్పుడు కాదు, పెద్ద ఇంత అవుతాయి.
లావు అవుతున్నాయా? అంత లావు అవుతాయమ్మా?
డాడీ,
అంత లావు అవుతాయా? అంతే.
అయ్యేం అవ్వట్లేదు బాబు,
మేము అప్పుడు కూడా అట్లాగే ఉండింది.
ఆగుతాయి.
వెళ్ళి సార్ అలా పండిపోయిన తర్వాత అలా వెళ్ళి తినుకోండి అమ్మా అని అన్నాడు. మేమందరం క్లాస్ క్లాస్ పరిగెత్తుకొని వెళ్ళి ఒక కాయ చించేసి గబగబా బద్ద నోట్లు వేసుకున్నాం.
ఆడ పెట్టే.
కక్కాం అక్కడే చీ అని.
అమ్మో
పులుపు ఎక్కువ.
సార్కి వెళ్ళల్లా ఏం చెప్పకుండా పులుపు పులుపు ఉందని చెప్పకుండా వెళ్ళి నిమ్మకాయ ఇచ్చాం సార్కి.
ఇప్పుడు నువ్వు కూడా నువ్వు కూడా నేను ఇప్పుడు నీకు కాయి ఒలిచి ఆడబెట్టుకో, వంట కదా ఆడబెట్టుకో.
కాయ ఇచ్చేలాగా తీసుకొని అని అన్నాడు.
కాయ ఇప్పుడు నేను ఒలిచి రసం నీ నోట్లో పెట్టేది చూసావా, ఎట్టది ఇది పులుపు?
అవునవునవును, బాగా భయంకరమైన పులుపు.
ఆ వల్ల పలకరించింది ఆ పులుపు చూసి.
దాని ఫ్రెండ్స్, ఇప్పుడు చైతన్య వాళ్ళ స్కూల్లో వచ్చి తెచ్చిన నిమ్మకాయలు, అట్లాగే మన ఇంట్లో ఉన్న బత్తాకాయలు, ఆ మూడు కాయలు నుంచి వచ్చిన రసం ఇదిగోండి. ఈ కప్పుకు వచ్చిన కప్పుకి అరభాగం వచ్చింది.
చాలు పులుపు
ఆ విత్తనాలు ఉండి అయితే
ఉంచేదా? ఆ ఇత్తనాలు ఈ ఇత్తనాలు రెండు కలిసి ఉన్నాయి. మర్చిపోయి ఇత్తనాలు దీంట్లోనే ఉన్నాయి, దెబ్బల్లోనే.
అవి తీసి వేసి చూద్దాం ఇంట్లో అంతేగా. ఇక్కడ చూ
ఇంత పండిపోతున్నాయి వేసుకున్నావా?
ఉన్నాయి ఉంటాయి.
పులుపు ఎక్కువ ఉంది అయితే.
అదే
డాడీ డాడీ ఇట్రా.
ఉంటాయి కదా మనకి ఎందుకు
ఏందమ్మా ఏందిరా?
ఉంటుంది.
ఈ నిమ్మకాయలు ఎందుకు పెట్టుకున్నారు? మీ స్కూల్ ఎట్లా దొరుకుతాయి కదా, మళ్ళీ ఎందుకు పెట్టుకోవడం?
డాడీ నేను నిమ్మకాయ పెట్టుకున్నా.
ఇది కూడా పండిపోయినట్టుందా చిన్నదే?
డాడీ నేను నిమ్మకాయ పెట్టుకున్నా.
నువ్వు కూడా దాచి పెట్టుకున్నావా?
చీడి చీడి చీడి.
ఇదిగో అసలు నాతో ఎందుకు పలికావు నువ్వు?
నేరేడు పళ్ళు. ఏ
ఎందుకు పలికావు? నీతో అసలు పలకూడదు అసలు.
ఏం ఏం పలకూడదు, ఏం చేశాను అంటే
అదంతేగా ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు నేను అడిగేది న్యాయమో కాదనేది ఇప్పుడు ఏం అడుగుతున్నానో మీకు బాగా అర్థమైద్ది.
అదిగో న్యాయం అంటున్నాడు అక్కడ.
వాడు కూడా తెలుసు చూడు, అదిగో వాడు కూడా నిన్ను అరుస్తున్నాడు.
ఏయ్ ఏదిరా
అదిగో అదిగో అబద్ధం అనట్లా.
అబద్ధము అంటున్నాడు. అదిగో అబద్ధము, అదిగో అబద్ధం.
ఏందమ్మా
ఒప్పు
ఏమా ఏంది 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 ఏంది? గొలుసు వచ్చేసింది, గొలుసు వచ్చేసింది, గొలుసు వచ్చేసింది. నువ్వు ఇప్పుడు తప్పించుకుంటే నీకు వెనక ఎవరు వస్తారు ఇప్పుడు? కుక్కలు గరిచేస్తాయి నిన్ను ఇప్పుడు. బాబా ఎట్ట వదిలేసుకున్నా అదిగో. రేయ్ ఏంది నీ పని? ఏంది నీ పని? ఏంది ఏంది?
నేను కట్టేస్తారా? స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. మన ఇంట్లో పులిహోర రెడీ అయిపోతుంది. బుడ్డోడు రాలా? బుడ్డోడా బుడ్డదా?
బుడ్డోడు
ఫ్రెండ్స్ మన ఇంటికి అనుకోకుండా ఒక అతిథి వచ్చాడు అనమాట. ఒక నాలుగైదు రోజుల నుంచి ఈ టైంకి వస్తుంటాడు. ఆ గోడ మీదకి వస్తుంటాడు. చిన్న
ఆ గోడ మీదకి వచ్చి మా అమ్మ అంటే చిన్నది పిల్లి పిల్ల, చిన్ని పిల్లి పిల్ల నల్లటిది, ఆ గోడ మీద నుంచి కింద కిందకు పడిపోతానేమో అన్నట్టుగా అటు ఇటు చూస్తా అరుస్తూ ఉంటాడు. నేను చూసి అదరా బెదరా వెళ్ళి తెచ్చేసుకుంటా.
చాలా మరి ఈ టైంకి వచ్చేస్తాడు.
బొట్టు కూడా పెట్టా బావా.
ఆయన కోసం పాలు పాలు తీసి పెడతాము, మజ్జిగ
నా ఆకలి కరుస్తా ఉంది డాడీ. అమ్మ అసలు పట్ల.
బా
పెట్టింటారులే.
చూడకుండా పెట్టకుండా చెప్పిద్ది. ఏంది నువ్వు గబగబా కానీ ఇచ్చేయాల, తొమ్మిది గంటలకు తినేసేయాలి.
తినకుండా ఇంకెందుకైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకెందుకు చేస్తున్నాయి, తినేదానికి వస్తుంది కదా.
మొన్న కూడా ఎట్లా లేట్ చేసావు చెప్తున్నా,
ఒరే ఏం చేశానా?
నువ్వే తినేది భలే లేట్ చేస్తావు నువ్వు. నీకు తెలుసు కదా, నీకు ఒకటి చెప్ నిన్ను నేను ఒకటి అడుగుతా ఉండు, చెప్తా నీ పని చెప్తా. కోపం వచ్చినా సరే
ఏం ఏం అడుగుతావు?
అడుగుతా అంతే. తినే తినేది ఇప్పుడు నలుగురు ఉన్నాం కాబట్టి నువ్వు ఎక్కడికన్నా వెళ్తే ఇంకా తప్పదు, మేము ముగ్గురు కూర్చొని తింటాము. ఇప్పుడు నలుగురు ఉండేటప్పుడు నువ్వు ప్రశాంతంగా కూర్చొని తినబడలేదా?
వేడి వేడిగా వండుతాను తింటామని.
ఉమ్.
ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు ఫోన్ ఒకటి పెట్టుకునేది షోలో మాట్లాడుతూనే ఉంటావు.
ఆ. ఫ్రెండ్స్, నాది ఎడిటింగ్తోనే కదా పని.
వచ్చావు నన్ను ఏమన్నా నువ్వు?
వీడియో ఫోన్ వచ్చినప్పుడు ఫోన్ మాట్లాడతా.
ఏంది ఫోన్లో మాట్లాడితే ఎడిటింగ్ చేస్తున్నావా? ఎప్పుడు ఎంతసేపు మాట్లాడావు?
ఉమ్. ఎంతసేపు మాట్లాడానంటే
గంటలు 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 చెవులోనే పెట్టుకోమంటాడు.
మాట్లాడుతున్నానంటే ఆ విషయం మీద ఏదన్నా ఇంపార్టెంట్ విషయం అయితే మాట్లాడతా.
ఎంతసేపు మాట్లాడాలి?
ఉమ్.
ఫోన్ పక్కన పెట్టేసి ముందు తినేసి అప్పుడు మాట్లాడదు ఎంతసేపు అయినా.
ఉమ్.
తినేది పక్కన పెట్టేసి గంటలు గంటలు చెవులోనే పెట్టుకుంటాడు ఎప్పుడు. తినేది మటుకు లేటే, ఎదురు చూస్తూ ఉండాలి. నలుగురు కూర్చో.
అవన్నీ తింటే చెప్తారా?
అవును చెప్తే ఏమైంది? నా ఫ్రెండ్స్తో తప్ప ఇంకెవరితో చెప్పాలి?
ఏ.
నా బాధ వస్తే చెప్పాలిగా.
ఉమ్. అవునా? సరే.
సరే, నీలో నచ్చింది నేను చెప్పాను కదా, నాలో నచ్చింది ఏమన్నా ఉంటే చెప్పు.
ఆ. ఉమ్. ఆ. ఆ, ఇంకా అడుగు. ఒకవేళ నీకు నీకు నాకు నచ్చని ఏమైనా ఉంటే ఇంకా చెప్పు.
నాకు నచ్చింది ఏమి లేదు. నువ్వు టయానికి వచ్చి తినవు మాతో కూర్చొని, నాకు అది బాధ వేసిద్ది, కోపం వచ్చింది దానికాడే.
ఆ, ఆ. ఉమ్. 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 ఇంకా?
ఇంకా ఏముంది? అంతే, ఇంకేం లేదు నా మనసులో, ఇంకేం లేదు, అంతే.
ఉమ్.
టయాన్ని తినాలి అంతే. నలుగురు కూర్చొని తినాలి, ముగ్గురు కూర్చొని నీకోసం ఎదురు చూస్తా, నువ్వేమో ఫోన్ లేట చెవులో పెట్టుకొని కూర్చొని ఉంటే నా బీపీ వచ్చేసిద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంది ఊ అంటున్నావేంటి చెప్పు?
<coughs>
దో
ఇప్పుడు నేను అటు మాట్లాడుతున్నానంటే ఏదో అది ఇంపార్టెంట్ పని అయితే నేను మాట్లాడతా,
జిల్లు
మాట్లాడితే వాయిస్
లేకపోతే ఊరిని ఎందుకు మాట్లాడతాను? ఆహా, అట్లనే కాదు. ఆ, వాళ్ళు పాపం వాళ్ళకి మనం ఫ్రీ ఉన్నప్పుడు అవతల వాళ్ళు ఫ్రీ ఉండాలిగా.
ఫోన్ అని పెట్టేసి వచ్చి మాటలు తినాలంతే.
ఉమ్. ఇంకా?
నువ్వు తినలేదని నేను తిన్నావు, మన ఇద్దరం తినలేదని పిల్లలు ఇద్దరు తినలే అన్నం.
ఆ, సరే సరే, కానీ నాలో నీకు ఇంకా నచ్చనివి ఏమున్నాయో చెప్పు. అది ఒకవేళ నువ్వు నేను ఇబ్బంది పెడుతున్నాను అనుకుంటే నేను మార్చుకుంటా. ఏమ్మా పెద్ద టెంకాయలు.
నీలో నచ్చని నాకేం లేదు, నాకు మెయిన్ అదే, మాతో కూర్చొని తినాలన్నం అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
టయానికి వేడి వేడిగా వండేది ఎందుకు?
ఉమ్,
తింటామనే కదా.
ఉమ్,
ఏనా ఊ అని పొడుస్తాను, ఇది గెంటి తీసుకొని చెప్తున్నా.
ఉమ్.
నాకు వేడి వేడిగా ఉంది అసలే.
చెప్తున్నా నేను ఊ కొడుతున్నా. ఉమ్,
దా ఫోన్లో ఎవరు మాట్లాడారనుకో ఊ, ఊ, ఊ అంటూనే ఉంటాడు.
ఉమ్. ఉరి
అదిగో
ఉరి. ఆ, చూడండి ఫ్రెండ్స్, బుజ్జి టెంకాయలు కూడా ఎగతాళి చేస్తున్నాను.
అయితే అయితే
పెద్ద టెంకాయలు నా పక్క.
కాదు.
ఆ, ఇదిగో, పెద్ద టెంకాయలు నా పక్క.
నలుగురితో కూర్చొని తింటే ఆనందం వేరుగా ఉంటుంది.
ఉమ్.
మాట కాదు నువ్వు.
ఎప్పుడో ఒకసారిలే, డైలీ అట్ట ఫోన్ ఇచ్చినప్పుడే కదా, మా ఫ్రెండ్స్ ఫోన్ చేసినప్పుడే కదా.
అవును, ఎప్పుడు ఉంటుందా చెవులో ఫోను? అబద్ధాలు చెప్పగాకు నువ్వు, ఎందుకు అబద్ధాలు చెప్ప?
అబద్ధాలా? మిమ్మల్ని తినేయమని చెప్తానుగా.
మిమ్మల్ని తినేయమంటావు, మాట బాగానే చెప్తావు, మాకు వల్ల కాదట.
ఉమ్.
నువ్వు ఎక్కడికైనా బయటికి ఊరికి పోయింటే ఇంకా తను లేట్ అయిద్దిలే ఇప్పుడు అలా రాడు అని ఆ ఫీలింగ్ ఉంటుంది. నిన్ను పక్కనే పెట్టుకొని మేము నిన్ను చూస్తాం మమ్మల్ని తింటా కూర్చోమంటావు ఏంది, మాకు మనసు ఒప్పదట. కూర్చొని తింటే నలుగురు తినాలి అంతవరకు.
ఇది పంచాయతీ మొన్నే జరిగింది ఫ్రెండ్స్, అందుకే నా అంత కోపం వచ్చింది ఆ రోజు. ఇంకా ఏమైనా ఉంటే చెప్పు.
ఇంకేం లేదు అంతే.
అది ఆ భోజనం కాడ వచ్చిన తంట.
టయాన్ని తినాలి మాతో.
మా డాడీ ఎప్పుడు చూసినావు?
అదిగో చూడు పిల్లలే చదువుతున్నారు.
ఎటంటానమ్మా?
సరే నాలో నచ్చని ఏమన్నా ఉంటే చెప్పు,
ఏముంటుంది నచ్చడానికి, ఏ నచ్చకపోవడానికి? ఏది నచ్చినా నచ్చకపోయినా జీవితం అనే ఈ సంసార సాగరంలో సర్దుకుంటూ వెళ్ళిపోవాలా.
చెప్పాలి ఇప్పుడు నువ్వు. హలో, ఆ నుంచి తప్పించుకుని వెళ్ళిపోగాక చెప్పు నాకు. నేను చెప్పాను కదా చెప్పు, మెల్లగా వెళ్ళిపోతా ఉన్నావు
ఏ మెల్లగా అడగపోయినా అదేం లేదు.
చెప్పు నాకు చెప్పాలి.
భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి, పోతుంటాయి. అవి పెద్దవి చేసుకుని భూతద్దంలో చూడకుండా సంసారం అనే సాగరంలో, ఆ జీవితం అనే పడవలో హ్యాపీగా ఏదన్నా పడవకి రంధ్రం పడినా బొక్క పడినా దాన్ని ప్యాచ్ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవాలా, నీళ్ళు రాకుండా.
కాదు ఫ్రెండ్స్, ఇంకొకటి ఫోన్లో ఒక్కోసారి మాట్లాడుతుంటాడు, అసలు నేనేం మాట్లాడినా కానీ అసలు పట్టించుకోడు. ఈ ఈయన పనిలో ఈయన ఉంటాడు.
ఇప్పుడు నేను ఫోన్ మాట్లాడేది అవతలతో, ఇప్పుడు అవతల అవతలతో మాట్లాడాలా లేకపోతే నువ్వు చెప్పేది నాలా?
అదొకటి కూడా ఉంది ఫ్రెండ్స్.
మాట్లాడేటప్పుడు మాట్లాడకూడదనే సెన్స్ నీకు ఉండాలా? ఒరే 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 గంటి ఖాళీ అయింది అనుకోండి ఫ్రెండ్స్ వంటగదిలో, తనుజ వచ్చి సప్పన హెల్ప్ చేస్తుంది. ఇట్లా మీ ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా? బుజ్జి టెంకాయలు, పెద్ద టెంకాయలు ఎవరైనా?
ఏం తనుజ నువ్వు గమ్ముకున్నావేంది? మన డాడీ అసలు తిన్నాడా? ఎంత పిలిచిన వచ్చాడా అన్నాడు.
ఒక్క రోజు రాలేదులే తల్లే, దానికి గందరగోళం చేస్తున్నావు.
అమ్మా నువ్వు డాడీ అమ్మ నువ్వు డాడీ టీ అంట కదమ్మా.
ఏ ఒక్క రోజు కాదు, నేను ఇప్పుడు చెప్పాను నీకు. నేను
సరేలే, ఇంకా తింటే తింటాలే.
నువ్వు ఎక్కడికైనా బయట ఊరికి పోయి ఉంటే ఇంకా తప్పదు, మేము అది కూడా ఇష్టం లేకుండా తింటాం.
డాడీ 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 తనుజ ఆగండి.
నలుగురు కూర్చొని తినేది అలవాటు అయిపోయింది కాబట్టి నలుగురు కూర్చొని
అవును, బుజ్జి టెంకాయలు చెప్తున్నాను. ఏంది
ఆపలుగా
తనుజ నీ టీం కదా, ఎందుకు గడుపుతుంది?
నా టీం? అవును చూసావా, నా టీం అయినా వచ్చి మీకు హెల్ప్ చేస్తుంది. అది మా సంస్కారం,
ఎందుకు గడుపుతుంది? నేను హెల్ప్ చేయాలి కానీ
మనందరం ఒక టీము, మనందరం ఒక టీము.
అది మా సంస్కారం. చూసేవా చూడు, వచ్చి అయినా కూడా మీరు నన్ను ఏమన్నా అంటున్నా కూడా వచ్చి మీకు హెల్ప్ చేస్తుంది వంట చేయడానికి. ఎందుకంటే ఫస్ట్ తనకే పెడతారని ప్లేట్లో.
ఏంది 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 ఏందయ్యా ఈ పొట్ట వెనక్కి వచ్చేసింది చెప్తున్నా నీకు.
ఇందాక నేను గడుపుతుంటే అమ్మ వద్దంది.
ఒరే నువ్వు ఇంకా చిన్న టెంకాయలు కదంటారా నువ్వు? నువ్వు ఇంకా కేరళ టెంకాయ, కేరళ చిన్న టెంకాయ నువ్వు.
కింద
అది చూడు ఎంత పుల్లగా వచ్చింది పచ్చగా.
అక్కొచ్చి గంగా భవాని టెంకాయ, అమ్మ వచ్చేసి గోదావరి టెంకాయ.
అమ్మ
ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పనా, ఇప్పుడు ఇన్ని మాట్లాడతా కదా, రెండుసేపు మాట్లాడకపోతే ఏదోలాగా ఉంటుంది, బాధ వేస్తుంది. మళ్ళీ తనకి ఏముండదు, శుభ్రంగా తింటాడు కూర్చొని, ఏముండదు. అవును మంచిగా అవును కదా.
నేను ఏదైనా సరే నా వల్ల ఎవరికైనా ఇబ్బంది జరిగినా ఏదన్నా అయినా సరే నేను కామ్గా నా తల వాళ్ళకి ఇచ్చేస్తా. నీకై నువ్వు సృష్టించుకొని నువ్వు బాధపడేదానికి నేనేం చేయలేను.
నాకై నేను సృష్టించుకోవాలా ఈ వల్లే.
అర్థం చేసుకోవాలి.
ఆ రోజు వేడి వేడిగా మినపప్పు పచ్చడి అప్పలం వేయించిన ఆ అప్పడాలు కాస్త ఇట్లా ముడుచుకొని మెత్తగా కూడా అయిపోయింది. కోపం రాదా?
కంటెంట్ గురించి డిస్కషన్ చేస్తున్నాను, నీకు చెప్పా అర్జెంట్ ఇంపార్టెంట్ కాల్ నిహారిక అని చెప్పా.
గుద్దుతా.
చెప్పినా కూడా నువ్వు అర్థం చేసుకోబోతుంది.
నేను అర్థం చేసుకోను, నువ్వు వచ్చి తినాలి మాతో. ఎప్పుడు మాట్లాడేదే కదా. నేను వచ్చే ఫోన్ పెట్టేస్తే మాట్లాడుకోవచ్చు కదా తర్వాత.
కలర్ఫుల్గా ఈరోజు మా ఇంట్లో అయితే మార్నింగ్ మార్నింగ్
నేను అది కూడా చేస్తుంది నిహారిక వాజినములు.
ఇంకమ్మా
పులిహోర చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగుంది. ఇక్కడ స్మెల్ అయితే వాళ్ళు ఏవో వస్తుంది, తుమ్ములు కూడా వచ్చేస్తున్నాయి అట్లాగే.
నేనే చేస్తుంది, అందుకే తుమ్ములు కూడా వస్తున్నాయి. నిహారిక వాజినములు.
దగ్గేమో తగ్గిపోయింది.
కానీ కానీ ఇంకా కలుపుతా ఉన్నాం పిల్లలకి పెట్టలా.
వేసిచ్చా, ఇప్పుడు వేసిచ్చా. కానీ గబగబా ఆకలేస్తుంది ఋషిపు.
ఓకే ఓకే ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మా ఇంట్లో అయితే రెండు నిమ్మకాయలు వేరు వేరు నిమ్మకాయలు కలిపి పులిహోర చేసింది నిహారిక.
భలే ఉంది బావా.
ఓకే సరే, నిన్న నేను బాధ పెట్టుంటే సారీ, ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటా.
నాకు సారీ ఏం చెప్పలే, నువ్వు టయానికి నాతో పాటు తింటే చాలు అంతే.
ఓకే ఓకే ఏమ్మా టెంకాయలో తింటున్నారా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్లో క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కొంతమందికి అయితే నోటిఫికేషన్ రావట్లేదు ఫ్రెండ్స్, మరి యూట్యూబ్ వాళ్ళు మా మీద పగబట్టారో ఏందో తెలియదు కానీ యూట్యూబ్ ఆల్గారిథం అలా ఉంటుందన్నమాట. మీరు దయచేసి మా వీడియో చూసే ముందు చూసిన తర్వాత అయినా సరే లైక్ మటుకు చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ లైక్ వల్లే మనకి యూట్యూబ్ ఆల్గారిథం మన వీడియోస్ని పుషప్ చేస్తుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends. Bye friends.
Bye friends. పులిహార ఎలా ఉందో కూడా చెప్పలా
ఎలా ఉంది ఎలా ఉన్నారా?
అద్దరిపోయింది.
అది ఇది మీరు అమ్మ మీకు ఏమైనా చేసి పెట్టినప్పుడు ఆ టేస్ట్ ఎలా ఉందో చెప్తే
ఎక్సలెంట్.
మీరు చెప్ నాకు కూడా
అమ్మకి అదో తృప్తి అన్నమాట.
దాన్ని కూడా
ఏ చెప్తున్నానా, నీకు సపోర్ట్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్ మీరు.
ఫ్రెండ్స్ ఓ పక్క ఎక్కిరిస్తా అంటున్నాడు.
కాదు కాదు, తృప్తి.
ఇప్పుడు ఏమన్నా నువ్వు?
ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుసుకుందాం.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ లాగులో కలుసుకుందాం.
Bye friends.